ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
శుభోదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ప్రభు పేరిట Jeevanna యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, అమ్మ టీవీ ఛానల్ వీక్షకులకు మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన కాలం అంతా దేవుడు ఎంతగానో మనల్ని కాచి కాపాడి ఈ నూతనమైన నెల డిసెంబర్ నెలలోనే ఈ క్రిస్మస్ వేడుకల్లో ఆయన జన్మదినాన్ని మనం ప్రచురపరచడానికి దేవుడిచ్చిన ఈ మన సమయాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు నెలలు దేవుడు మనల్ని కాచి కాపాడి పన్నెండు నెలల్లోనే దేవుడు ఇంకను మనల్ని ఆయనకి ఇష్టకరంగా, ఆయనకి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని చేయలాగిన మీకోసం మేము ప్రార్థిస్తున్నాం. దయచేసి మా కోసం కూడా మీరు ప్రార్థిస్తున్నారు. అందులో మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ అందరికీ thanks చెప్తూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ దిన వాగ్దానము కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము ఒకటో వచనము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు మన బ్రతుకుల్లో ఎన్నో మేలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దామండి. ఎందుకంటే మన ప్రాణము యెహోవా చేస్తున్న ప్రతి మేలు బట్టి కూడా మనం గనపరచవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆయన కృపను బట్టి మాత్రం మనం బ్రతుకుతున్నామండి. అందుకే మన ప్రాణంతో మనమే చెప్పుకుందాం, నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా దేవుని స్తుతించు. ఎందుకంటే దేవుడు నీకు మంచి ఆహారాన్ని ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు, మంచి అందాన్ని ఇచ్చాడు. నీకు కావాల్సిన ప్రతిదీ దేవుడు నీకు సమకూరుస్తున్నాడు. ఆ ప్రతిదీ ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఆయన నామాన్ని హెచ్చిద్దాం. ప్రార్థన చేసుకుందామండి. జింకల దేవుడా, సజీవముగల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. నిజమే తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ ప్రాణము మీ భిక్షే ప్రభానికి వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి, మీరు మమ్మల్ని పోషిస్తున్న విధానాన్ని బట్టి, మీరు మాకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువును, ప్రతి ఒక్క వస్త్రాన్ని, ప్రతిదీ మాకు ఇస్తున్న దాన్ని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరే మా దేవుడు, రాజు, అధికారం ఏమని మీకు వందనాలు చెల్లిస్తున్నాం. శ్రేణీయ స్నానం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.